హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈరోజు మనం karthikamasam లో ఇచ్చే దీపదానం గురించి తెలుసుకుందామండి. karthikamasam లో దీపదానం చేయడం వల్ల శివకేశవుల సంపూర్ణ అనుగ్రహంతో పాటు సంవత్సరం మొత్తం సకల శుభాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. దీపదానం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా దానం ఇవ్వాలి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్దాం. దీపదానం మనం ఇత్తడి ప్రమిదలతో కానీ, వెండి ప్రమిదలతో కానీ, లేదా పిండి ప్రమిదలతో కానీ ఇవ్వచ్చండి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. దీపదానం కోసం మనం ఇలా బియ్యం పిండిని కానీ లేదా గోధుమ పిండిని కానీ ఉపయోగించుకోవచ్చండి. కానీ karthikamasam లో ఎక్కువగా బియ్యం పిండిని ఉపయోగిస్తారండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని అందులో కొంచెం బెల్లం పొడి వేసుకోవాలండి. అలాగే కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి కూడా ఇందులో కలుపుకోవాలండి. ఆవు నెయ్యి ఒక చుక్క రెండు చుక్కలు అయితే సరిపోతుందండి. ఆవు నెయ్యి కూడా ఇందులో వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని మనం ప్రమిదలుగా చేసుకోవడం కోసం ఒకటి గంగాజలమైన ఉపయోగించుకోవచ్చు, రెండు ఆవు పాలను ఉపయోగించుకోవచ్చు, మూడు శుద్ధ జలాన్నైనా ఉపయోగించుకోవచ్చండి. అంటే ఎంగిల్ చేయని వాటర్ని యూస్ చేసుకోవచ్చండి. ఆవు పాలని పచ్చి పాలనైనా ఉపయోగించుకోవచ్చు, లేదా కాచిన పాలనైనా ఉపయోగించుకోవచ్చండి. ఈ మూడిటిలో ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుతామో అలా ముద్ద కింద చేసుకోవాలండి. ఒకటేసారి నీరు వేసేయకుండా కొంచెం కొంచెంగా నీరు వేసుకుని కలుపుకోవాలండి. ఇలా ముద్ద కింద చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనం 2 ప్రమిదల కింద చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం దీపదానం ఇచ్చేటప్పుడు పిండి ప్రమిదలు చేసుకునేటప్పుడు 2 దీపాలు తయారు చేసుకోవాలండి. ఎప్పుడు కూడాను 2 దీపాలని మనం దీపదానం కింద ఇవ్వాలండి. ఒకటి ఎప్పుడు ఇవ్వకూడదండి. ఇలా నేను పగుళ్ళు లేకుండా తయారు చేసుకుంటున్నానండి. పగుళ్ళు లేకుండా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా స్లోగా దీపాన్ని పెట్టుకోవడానికి సెట్ చేసుకోవాలండి. స్లోగా మనం నొక్కుకుంటూ ఉంటే పగుళ్ళు లేకుండా వస్తుందండి. చూసారు కదా, నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేసుకుంటే పగుళ్ళు రావండి. ఇలా నేను 2 ప్రమిదల్ని తయారు చేసుకున్నానండి. ఇలా తయారు చేసుకున్న ప్రమిదలు నేను తమలపాకు కింద పెట్టుకుంటున్నానండి.
ఇప్పుడు వీటికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలండి. karthikamasam ఇచ్చే అన్ని దానాల కంటే దీపదానం చాలా విశేషమైనదండి. దీపదానం karthikamasam ఎక్కువగా ఏకాదశి, పౌర్ణమి, సోమవారాలు, పాడ్యమి ఇవ్వాలి. ఒకవేళ అప్పుడు వీలు పడకపోయినా ఈ నెల అంతా ఇవ్వవచ్చండి. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఇస్తే మనకు 4 రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుందని పండితులు అంటారండి. ఎక్కువగా దీపదానాన్ని పౌర్ణమి తర్వాత నుంచి ఇస్తారండి. అలాగే దీపదానం ఇచ్చే రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసం విడిచి వీలైతే ఏదైనా శివాలయానికి లేదా ఏదైనా దగ్గరలోని గుడికి వెళ్ళి వస్తే మంచిదండి. దీపదానం వేద బ్రాహ్మణునికి ఇస్తే చాలా మంచిది. ఈ దీపదానం గుడిలో కానీ ఇంట్లో కానీ ఇవ్వవచ్చు. దీపదానంలో మనం ఇంటికి పిలిచి భోజనం పెట్టవచ్చండి. కానీ అందరు బ్రాహ్మణులు ఇంటికి వచ్చి భోజనం చేయరు కాబట్టి మనం దానికి కావాల్సిన వస్తువులు లేదా వాటికి అయ్యే ఖర్చు వారికి ఇచ్చేయవచ్చండి. దీపాలు పెట్టుకోవడానికి ఇలా ఇత్తడి కొత్త ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ తీసుకోవచ్చండి. లేదా ఇస్తరాకు, అరిటాకు ఇలాంటి ప్లేట్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఇందులో మనం ముందుగా కేజీ పావు వరకు బియ్యం వేసుకోవచ్చండి. అంతకు మించి కావాలంటే వేసుకోవచ్చండి. బ్రాహ్మణులకు ఎంత ఇచ్చినా మనకి పుణ్యమేనండి. ఆ తర్వాత ఇందులో మనం దీపాలని పెట్టుకోవాలి. ఎక్కువ శాతం మంది దీపదానాన్ని గుడిలోనే ఇస్తారు కదండి. దీపదానం ఇచ్చే ముందు మనం కూర్చున్న ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకుని దానిపైన ఈ ప్లేట్ని పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్ పెట్టుకున్న తర్వాత అందులో బియ్యం వేసుకొని దీపాలు పెట్టుకుని, అంటే దీపం కుందులు పెట్టుకుని ఇలా అలంకరించుకోవాలండి. మనం ఈ ప్లేట్లో ఏం పెడతామో అవన్నీ వారికి ఇచ్చేసేయాలండి. మనం తిరిగి ప్లేట్ కానీ అందులో పెట్టే ఏ వస్తువు తీసుకోకూడదండి. దీపదానం చేయడం వల్ల కంటి చూపు కూడా మంచిదని అంటారండి. దానం ఇచ్చే ముందు ఇందులో మనం దక్షిణ తాంబూలాలు కూడా పెట్టుకోవాలండి. తాంబూలం కింద మనం ఆకు, వక్క, అరటిపళ్ళు లేదా ఏదైనా పళ్ళు పెట్టుకోవచ్చండి. అలాగే దక్షిణ కింద మనం మనకి తోచినంత అందులో పెట్టుకోవాలండి. ఊరికే దీపదానం ఇచ్చేసే కంటే ఇలా ఏమైనా పెట్టుకుని దానం ఇస్తే మనకే పుణ్యమండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పువ్వొత్తుల్ని పెట్టుకోవాలండి. లేకపోతే మీరు అందులో ఆవు నెయ్యి వేసుకుని పువ్వొత్తు కూడా పెట్టుకోవచ్చండి. నేను ముందుగా నానబెట్టుకున్న పువ్వొత్తుని ఇందులో పెట్టుకున్నానండి.
ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ ఈ దీపాల్ని వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకున్న తర్వాత అక్షంతులు వేసుకుని ఆ తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. అలాగే దీపాల దగ్గర పువ్వులు కూడా వేసుకోవాలండి. మనం ఆచమనం చేసుకుని సంకల్పం చేసుకున్న తర్వాత మనం ఈ దీపాన్ని దానం కింద ఇవ్వాలండి. దానం ఇచ్చే సమయంలో మనం దీపదాన మంత్రాన్ని మనసులో అనుకోవాలండి. ఆ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మంత్రాన్ని మనసులో ధ్యానించి దానం చేయాలి. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ దీపం దానం చేస్తే విద్య, దీర్ఘాయువు, స్వర్గప్రాప్తి లభిస్తుంది. దీపదానాన్ని karthikamasam లో చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసే పాపాలు తొలగిపోతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, దీపదానం అంటే ఏంటి, దీపదానం ఇవ్వడం కోసం పిండి దీపాలని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియోలో నేను తెలియజేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు అందించండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.